రష్యా అనేక దేశాల్లో వ్యాపారం చేస్తుంది, మనమైనా చేస్తాం, చైనా అయినా చేస్తుంది. ఈ అమెరికన్ యూరోప్ దేశాలని నమ్మడానికి వీల్లేదనడానికి కారణం ఏంటంటే, లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నటువంటి రష్యన్ వ్యాపారులు ప్రపంచవ్యాప్త వ్యాపారంలో భాగంగా యూరోపియన్ దేశాల్లో పెట్టుబడి పెడితే వాళ్ళు చేసిన మోసం ఏంటంటే, రష్యా మీదకు ఉక్రెయిన్ రెచ్చగొట్టి చివరికి ఆ ఉక్రెయిన్ మీద రష్యా దాడి ప్రారంభించగానే రష్యన్ ఆస్తుల స్వాధీనం ఎక్కడికక్కడ చేసుకురావాలన్నటువంటిది అమెరికా వేసిన ఎత్తుగడ. అంటే ఓ రకంగా చెప్పాలంటే ఒకడు కష్టపడి ఎదిగిన తర్వాత వాడి సొమ్ముని దోచేసుకోవడం చట్టబద్ధ దోపిడీ. ప్రపంచవ్యాప్తంగా ఈ ఆట ఆడారు యూరోపియన్ యూనియన్ అంతా కలిసేసి. టోటల్గా యూరోపియన్ యూనియన్ ఐడెంటిఫై చేసి $246 బిలియన్ రష్యన్ అసెట్స్ యూరోప్ దేశాలన్నీ కలిపి ఫ్రీజ్ చేసినాయి, $246 బిలియన్. ఇప్పుడు అత్యవసరంగా ఎమర్జెన్సీ పవర్స్తో అండర్ ఆర్టికల్ 122ని.